ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మే నైన్త్ చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు పిఎంసి డిజిటల్ ప్రారంభమైంది. గత సంవత్సర కాలంగా ఎన్నో వినూత్న కార్యక్రమాల్లో భాగంగా వికసిత పుష్పాలు, స్వాధ్యాయ యోగా, కర్మ సిద్ధాంతం, ఫార్టీ డేస్ ఫార్టీ మాస్టర్స్ లాంటి గొప్ప కార్యక్రమాలు నిర్వహిస్తూ దేశ విదేశాల్లో ఉన్న వారందరినీ ఏకం చేస్తున్న పిఎంసి డిజిటల్కి హార్ట్లీ కంగ్రాచులేషన్స్. పంతొమ్మిది వందల పద్నాలుగు మదర్స్ డే అధికారికంగా ప్రకటించబడింది. అమెరికా అధ్యక్షుడు వుడ్రో విల్సన్ మే రెండవ ఆదివారాన్ని తల్లుల దినోత్సవంగా ప్రకటించారు. ఇది ప్రపంచవ్యాప్తంగా తల్లుల ప్రేమ, త్యాగాన్ని గుర్తించే ప్రత్యేక దినంగా మారింది. పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఉత్తర ధ్రువంపై తొలి విమాన ప్రయాణం. అమెరికా నావికాధికారి రిచర్డ్ ఈ బర్డ్ మరియు పైలట్ ఫ్లోయిడ్ బెనెట్ మే తొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై ఆరున విమానంలో ఉత్తర ధ్రువాన్ని చేరిన తొలి వ్యక్తులుగా చరిత్రలో నిలిచారు. ఈ ఘట్టం విశ్వ అన్వేషణ చరిత్రలో గొప్ప మైలురాయిగా గుర్తించబడింది. పంతొమ్మిది వందల యాభై ఒకటి అమెరికా జార్జ్ అనే పేరుతో తొలి thermonuclear పరీక్షను నిర్వహించింది. ఆపరేషన్ గ్రీన్ హౌస్ జార్జ్ పేరిట చేపట్టిన ఈ పరీక్ష హైడ్రోజన్ బాంబు అభివృద్ధికి బీజం వేసింది. ఇది శాస్త్ర రంగంలో కీలక మలుపు, కానీ మానవాళికి బహుళ ప్రభావాలు చూపించిన ఘట్టంగా నిలిచింది. పంతొమ్మిది వందల అరవై రెండు ఎంఐటి శాస్త్రవేత్తలు చంద్రునిపై లేజర్ ప్రతిబింబం విజయవంతంగా నిర్వహించారు. ఈ ప్రయోగం ద్వారా భూమి నుండి చంద్రుని దూరాన్ని అతి ఖచ్చితంగా లెక్కించగలగడం సాధ్యమైంది. ఇది అంతరిక్ష పరిశోధనలో శాస్త్రీయ సాంకేతిక విజయాన్ని సూచించే గొప్ప ఘట్టంగా నిలిచింది. పంతొమ్మిది వందల నలభై నాలుగు న్యూయార్క్లో తొలి కంటి బ్యాంక్ స్థాపించబడింది. Eye bank for sight restoration పేరిట స్థాపితమైన ఈ బ్యాంక్ దాతృత్వం ద్వారా చూపును తిరిగి పొందే ఆశను కలిగించింది. దాని ద్వారా శస్త్రచికిత్సల కోసం కార్నియాలను నిల్వ చేసే విధానం ప్రారంభమైంది. కాలం ముందుకు సాగుతున్న చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.